సమాజంలో నేర ప్రవృత్తి చాలా ఎక్కువైపోతుంది. జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనము ఎటుపోతున్నామా అని అనిపిస్తుంది. ఇందాకనే నేను యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూశానండి. చాలా దారుణం అండి అది మాత్రము. ఇద్దరు భార్యాభర్తలు, ఇది వైజాగ్లో దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధి రాజీవ్ కాలనీ, రాజీవ్ నగరు ఏదో, అక్కడ ఒక ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలని పొడిచి పొడిచి చంపారు. అవును, చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. అంటే న్యూస్ చూస్తున్న వాళ్ళకైతే, ఇలాంటి క్రైమ్ న్యూస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. నేనైతే చూడనండి. స్క్రోల్ చేస్తుంటే నాకు ఇది కనిపించింది. ఏంటా అని వీడియో చూశాను. చూస్తే నిజంగా చాలా బాధ కలిగిందండి. ఆ ఇంటికి టూలెట్ బోర్డు ఉంది. గురువారం రాత్రి 8:30 నుండి 9:30 మధ్యలో జరిగిందంట ఈ సంఘటన. చూడండి, ఇరుగు పొరుగున కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇంట్లో నుండి 8:30 ప్రాంతంలో రక్షించండి రక్షించండి అని కేకలు వినపడుతున్నాయంట పక్కన వాళ్లకు. ఇక్కడ తమాషా ఏంటంటే, భార్యాభర్తలు ఏమన్నా గొడవ పడుతున్నారేమో అని అనుకున్నారంట ఆ పక్కన వాళ్ళు. ఎట్లా అనుకుంటారండి? గొడవ పడితే రక్షించండి రక్షించండి అని ఎందుకంటారండి? ఎందుకు ఒకరి విషయం మనకెందుకులే అని అనుకుంటున్నారు. పోనీలే, అది నిజమే, పక్కింటి విషయం మనకు అవసరం లేదు. కానీ ఇక్కడ రక్షించండి రక్షించండి అని భార్యాభర్తలు గొడవ పడితే ఆ మాట అనుకుంటారా? అనుకోరు కదా. ఒకసారి చూసి వద్దాము ఏమోలే అని అనుకుని వెళ్ళొచ్చు కదా. ఒక పెద్ద మనిషి విని వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి మళ్ళీ వచ్చేసినాడంట. అట్లా వెళ్ళే క్రమంలో ఆ ఇంటికి తలుపులు మూసుకున్నాయంట. ఆ మనిషి తిరిగి వచ్చేసినాడు. ఒకవేళ ఈ మనిషి పోయింటే అప్పుడు ఏం జరిగిండునో మనకైతే తెలియదు. కానీ చూసారా, టూలెట్ బోర్డు ఉందంట ఆ ఇంటికి. ఒకవేళ దుండగులు ఆ టూలెట్ బోర్డును అడ్డం పెట్టుకుని ఇల్లు ఏమైనా ఖాళీగా ఉందా అని చూడ్డానికి వెళ్ళినట్లు వెళ్ళి ఆమె మెడలో నగలను దొంగతనం చేసి వాళ్ళు ఏమైనా అడ్డగిస్తే ఈ భార్యాభర్తలను ఇద్దరిని కత్తితో పొడిచి పొడిచి చంపారంట. అడ్డగించి ఉండొచ్చు వాళ్ళు, ఎవరైనా అడ్డగిస్తారు కదా. ఆ బంగారం తీసుకునేటప్పుడు ఎవరైనా అడ్డగిస్తారు. ఆ క్రమంలో ఆ దుండగులు భార్యాభర్తలను ఇద్దరినీ కూడా కత్తితో పొడిచి పొడిచి చంపేస్తున్నారంట. ఆ భార్యాభర్తలకి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అమ్మాయి చాలా ఏళ్ల క్రితమే విదేశాలలో స్థిరపడిందంట. అబ్బాయి మాత్రము ఈ మధ్యనే 3 మంత్స్ అయిందంట అక్కడికి వెళ్ళి.
ఏంటోనండి ఇవన్నీ కూడా చూస్తుంటే బంగారు ఎవరు కొనొద్దండి, ఎవరు వేసుకోవద్దండి. అవసరమా? అవసరం లేదండి. బంగారాన్ని మించిన ఆర్నమెంట్స్ 1 గ్రామ్ గోల్డ్ ఇప్పుడు మార్కెట్లో దండిగా వస్తుంది. అసలు అన్నీ చాలా జరుగుతున్నాయి. బంగారం లాక్కపోవడాలు, దొంగతనాలు చేయడాలు, బంగారం కోసం పొడిచి, కత్తితో పొడిచి ఇలాంటి సంఘటనలు చాలా చాలా జరుగుతున్నాయి. అయినా కూడా మనకు బంగారం మీద వ్యామోహం పోదు. ఆ బంగారం కోసమే కదా అండి ఆ దుండగులు ఆ భార్యాభర్తలను అతి కిరాతకంగా, ఒక్కొక్కరికి 7 నుండి 8 కత్తిపోట్లు ఉన్నాయంట పోలీసు వాళ్ళు వచ్చి చూస్తే. ఇక చూడండి, మనము ఎటు పోతున్నామో అర్థం కావడం లేదు. అయినా కూడా ఈ కాలంలో డబ్బు సంపాదన చాలా ఈజీ అయిపోయిందండి. చాలా ఈజీగా సంపాదిస్తున్నారు అందరూ. అంతమంది అట్లా సంపాదిస్తున్నప్పుడు ఈ దుండగులు కూడా ఏదో ఒక పని చేసుకొని బతికితే సరిపోతుంది కదా. ఈ నేరాలను, ఇలాంటి ఘోరాలను అరికట్టే ప్రభుత్వము ఎప్పుడు వస్తుందో, సమాజము ఎప్పుడు మారుతుందో, ప్రజల్లో చైతన్యం ఎప్పుడు వస్తుందో ఏమోనండి. ఇవన్నీ కూడా కొంచెం ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. ఇది ఇప్పుడే వీడియో చూశాను, ఎందుకో ఒకసారి మీతో కూడా షేర్ చేసుకోవాలని అనిపించిందండి. షేర్ చేసుకుంటున్నాను. చాలా బాధగా ఉంది నాకైతే. అంటే ఒంటరిగా ఇంకా ఎవరు ఇంట్లో ఉండలేని పరిస్థితిలో మనం ఉన్నాము. వీళ్ళ దగ్గర బంగారు ఉంది అని ఎవరైనా మనల్ని గమనిస్తే ఇంకా మనల్ని వదిలిపెట్టేటట్లు లేరు, నిజం. కాబట్టి ఎవరు కూడా మీ బంగారు సొమ్ములు మాత్రము దయచేసి వేసుకోవద్దండి. ఏదైనా వేసుకోవాలనుకుంటే ఇంట్లోనే వేసుకొని మురిసిపోండి, అంతేగాని బయటికి వెళ్ళినప్పుడు మాత్రము ఎవరు ఏమనుకున్నా మనకేమండి, ఆమె బంగారు వేసుకోలేదే, ఆమె సొమ్ములు వేసుకోలేదే అని అనుకుంటే అనుకోనివ్వండి. ఏం మనదేం పోతుంది చెప్పండి. ఏమో నాకైతే అట్లా అనిపిస్తుందండి. ఎవరు కూడా స్వతంత్రంగా, ధైర్యంగా తమ సొమ్ముతో తాము రోడ్డు మీద తిరిగే పరిస్థితులు లేరు ఇప్పుడు. ఈ సంఘటన చూస్తుంటే నాకు అదే అర్థమవుతుంది. వీటన్నిటికీ కూడా చెక్ పెట్టే రోజు ఎప్పుడు వస్తుందోనండి. అంతేనండి, షేర్ చేసుకోవాలనుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను.